అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్య అతిథి తొర్లపాటి శ్రీనివాసరావు గారు. ఆయన న్యాయవాదిగా, సామాజికవేత్తగా మాల మహానాడులో పనిచేస్తూ అనేక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎంతోమందికి తనదైన శైలిలో అవగాహన కల్పిస్తూ తన ముందుకు సాగుతున్నటువంటి వ్యక్తి. ఈరోజు చింతలపూడి నియోజకవర్గానికి నేను సైతం అంటూ తను మరి ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. అయితే అసలు ఈ నియోజకవర్గానికి ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయి, ఎందుకని ఇంత ప్రధాన పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఆయన ఈ యొక్క రాజకీయ రణరంగంలోకి ప్రవేశించారు అనే అంశాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే బ్రదర్.
అసలు ఎందుకని ఈ యొక్క రాజకీయాల్లోకి రావాలని మీకు అనిపించింది?
చింతలపూడి నియోజకవర్గాన్ని జనరల్ కేటగిరీ నుంచి రిజర్వ్ కేటగిరీ మార్చిన దగ్గర నుంచి ఒక దఫా కాంగ్రెస్ ఎమ్మెల్యే పరిపాలించడం జరిగింది. రెండో దఫా టీడీపీ ఎమ్మెల్యే పరిపాలించడం జరిగింది. మూడో దఫా ysrcp ఎమ్మెల్యే ఈ నియోజకవర్గాన్ని పరిపాలించడం జరిగింది. నాలుగో దఫా మళ్ళీ వీళ్ళల్లో ఎవరో ఒకళ్ళు వస్తారు. గతంలో వీళ్ళు చేసినటువంటి అభివృద్ధి అయితే ఈ నియోజకవర్గంలో శూన్యం. నియోజకవర్గం అభివృద్ధి లేదు. ఈ నియోజకవర్గంలో యువతి యువకులకు సరైనటువంటి ఉపాధి అవకాశాలు కలిగించేలాగా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దినటువంటి దాఖలాలు అయితే లేవు. దాని నిమిత్తమే నేను కొంత నా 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 లోపల నా పర్సనల్గా మదనపడి ఇలా కాన్సెన్స్, రిజర్వ్ కాన్సెన్స్ విషయంలో ఎవరో ఎక్కడి నుంచి వచ్చి వస్తా ఉన్నారు, 5 ఏళ్ళు పరిపాలన చేసి వెళ్ళిపోతా ఉన్నారు. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల పట్ల కానీ, రైతాంగం పట్ల కానీ, బీసీ సోదరుల పట్ల కానీ, మైనార్టీ వర్గాలైన ముస్లిం అండ్ క్రిస్టియన్ సోదరుల పట్ల కానీ వారి అభివృద్ధికి ఆమడ దూరంలోనే ఈ నియోజకవర్గ ప్రజలు ఉంచుతున్నారు. జస్ట్ ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. అది ప్రజలను చైతన్యపరిచి నన్ను స్వతంత్ర అభ్యర్థిగా నిలబడిన నన్ను గెలిపిస్తే మరి ఈ నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పదంలో తీసుకుపోతానని నేను గతంలో కూడా క్యాంపెయినింగ్లో తిరిగి చెప్పడం జరిగింది. ఒక మెడికల్ కాలేజ్
అంటే ప్రధానంగా మీరు ఈ యొక్క ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా మీరు గుర్తించినటువంటి సమస్యలు ఏంటి?
చింతలపూడి నియోజకవర్గం అన్నది ఏజెన్సీకి ముఖద్వారం. ఏజెన్సీ polavaram కాన్స్టిట్యుయెన్సీ అవ్వచ్చు లేదా గోపాలపురం, ఇదంతా కూడా ఒక circle zone, triangle circle zone.
ఈ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీకి వందల కోట్ల రూపాయలు స్పెషల్ ఫండ్స్ వస్తాయి కేంద్రం నుంచి. ఆ నిధులతో ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేసే క్రమంలో ఒక ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేసిన దాఖలాలు లేవు. లేకపోతే ఏదైనా ఒక యువతి యువకులకు అభివృద్ధి నిమిత్తం ఏదైనా ఒక యూనిట్, ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక సెంటర్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిన దాఖలాలు లేవు. భూభాగం చూస్తే చాలా ఉంది, విస్తీర్ణమైనటువంటి భూభాగం ఉంది. మరి ఆ భూభాగం వృధాగా, వేస్ట్గా, వృధాగా పడి ఉంటుంది తప్ప సరైనటువంటి వాటర్ ఫెసిలిటీస్, ఎత్తిపోతల పథకం అలా పెండింగ్లోని శిలా పథకాలు శిథిలమైపోయేటట్లుగా ఉన్నాయి. కానీ ఏళ్ల తరబడి చింతలపూడి నియోజకవర్గ ప్రజలు బయటపడలేకపోతా ఉన్నారు. ఓటు ఉంది కదా, ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవరికో ఒకరికి వెయ్యాలి కానీ అని వేస్తా ఉన్నారు. కానీ నిజమైన అభివృద్ధి ఈ నియోజకవర్గ ప్రజలకైతే అందని ద్రాక్షగా ఉందని అంటారు.